మీ జీవితంలో ఎప్పుడు కష్టాలు ప్రారంభమయ్యాయి? ఒక లెక్క చెప్పగలరా? చెప్పలేరా? మీ జీవితంలో నాకు ఇన్నో సంవత్సరం నుంచి కష్టాలు ప్రారంభమైనాయండి, నాకు ఈ వయసులో కష్టాలు ప్రారంభమైనాయి, అలాంటి ఒక ముద్ర కానీ ఒక గుర్తు కానీ మీకు లేదా? ఉందమ్మా, చెప్పగలరా? ఉంటాయి కదా ప్రతి వాళ్ళకి. మీకు నాకు తెలిసి మీ తల్లిదండ్రుల దగ్గర ఉన్నంతసేపు ఏ కష్టం తెలిసి ఉండకపోవచ్చు. కొంతమందికి అక్కడే స్టార్ట్ అవుతాయి, కొంతమందికి వివాహం అయిన తర్వాత స్టార్ట్ అవుతాయి, కొంతమందికి పిల్లలు పుట్టాక స్టార్ట్ అవుతాయి, కొంతమందికి సంతానం పెరిగిన తర్వాత స్టార్ట్ అవుతాయి. అందరికీ కష్టాలనేవి ఒకేలాగా ఉండవు. కష్టాలనేవి అందరికీ ఒకేలాగా ఉండవు. ఎంత చెట్టుకి అంతే గాలని ప్రతి వారికి మాత్రం కష్టం ఉంటుంది. కష్టం లేని జీవితం ఎవరికి ఉండదు. కష్టం లేని జీవితం ఉన్నదంటే అది సరైన జీవితం కానే కాదు. మీకు ఈ హార్ట్ని స్కాన్ చేస్తారు. హార్ట్ స్కాన్ చేసినప్పుడు అది
Five, five, five.
అది అది స్కాన్ చేసినప్పుడు ఆ పేపర్ మీద గీతలు ఎట్టా ఇట్టా వస్తాయి, ఇలాగ ఇలాగ ఇలాగ. అంటే అలా గీతలు వచ్చినాయి అంటే ఆ గుండె పనిచేస్తున్నట్టు అర్థం. ఈసీజీ ఆ గీత ఒకే లైన్కి ఎలా వెళ్ళిపోతూ ఉందనుకోండి, ఆ గుండె పనిచేయట్లేదని అర్థం. అది మానవ జీవితం అనేది అప్ అండ్ డౌన్లు ఉంటాయి. మానవ జీవితం అనేది అప్ అండ్ డౌన్, చేది తీపు, ఎత్తు పల్లం, కష్టం నష్టం, లాభం సుఖం సౌఖ్యం, ఇలాగ అన్నిటినీ వడగట్టాలి, అన్నిటినీ కొనసాగించాలి. మానవ జీవితంలో కష్టాలలో నేర్చుకునే గుణపాఠాలు ఎక్కువ ఉంటాయి. మానవ జీవితానికి కష్టం అనేది లేకపోతే అతని మైండ్ మొద్దుదేరిపోతుంది. ఈ సైంటిస్టులు ఒక ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం ఏంటంటే, వీధుల్లో ఆడుకునేవాడు, ఆకలికి అటు ఇటు చూసేవాడు, వాడి జీవితాన్ని ఎలా గడపాలి అని ఆలోచన చేస్తూ ఉన్నవాడు, ఒక విధంగా కష్టపడుతూ పెరుగుతూ ఉన్నాడు వాడు. మరో కుర్రాడు ఏ కష్టం లేకుండా టైంకి అన్నీ వస్తున్నాయి, చక్కగా తింటున్నాడు. వాడు ఏ కష్టం లేదు, ఏ బాధ లేదు, వాడికి సుఖమే అంత.
పెద్ద ఎదిగిన తర్వాత ఈ వీధులంతా తిరిగి కష్టాలు పాలు పడినవాడు వాడి జీవితంలో ఎన్ని కష్టాలు వస్తున్నా కానీ వాటిని ఏం చేస్తున్నాడంటే సాల్వ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఈ తిని కూర్చుని సుఖపడినవాడు వాడి జీవితంలో ఒకేసారి కష్టం వచ్చేసారు. తన ప్రాబ్లంని, తన ఈ వచ్చే ఈ గలిబిల్ని ఎలాగ సాల్వ్ చేసుకోవాలో, ఎలా దాన్ని పరిష్కరించుకోవాలో అర్థం కాలేదు. ఎందుకని వాడికి ఆ మైండ్కి అది అలవాటు కాలేదు. తినడం, పడుకోవడం అదొకటి అలవాటు. వీడికి ఎక్కువ ఆలోచనలు, ఎక్కువ బాధలు. అది జీవితంలో ఈ విధమైనటువంటి జీవితం ఎవరికైతే ఉంటుందో అప్ అండ్ డౌన్లు అనేవి, వారి జీవితంలో ఏది వచ్చినా తట్టుకోగలరు, ఏది వచ్చినా నిలవగలరు, ఏది వచ్చినా జయించగలరు, ఏది వచ్చినా పరిష్కరించుకోగలరు, ఏది వచ్చినా తట్టుకుని నిలవగలరు. వారి కష్టాలను జయించే శక్తి వాళ్ళకు ఉంటుంది. అర్థమైందండి? మరి మనిషికి కష్టాలు అవసరమా వద్దా? అవసరమే. భక్తుడు అంటాడు, శ్రమకాలమందు నేను కృంగితే చేతకాని వాడునవుతాను అన్నాడు. శ్రమలు వచ్చినప్పుడు అసలు కృంగిపోకండి. శ్రమ నీకు పాఠశాల లాంటిది, శ్రమ నీకు గురువు లాంటిది, శ్రమ నీకు పరీక్ష పత్రం లాంటిది. అర్థమైందండి? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? అది శ్రమలో నేను క్రమం నేర్చుకున్నాను అన్నాడు భక్తుడు. శ్రమ మనిషిని ఏం చేస్తుందంటే క్రమపరుస్తారు. శ్రమ లేనప్పుడు ఆ వ్యక్తికి క్రమం ఉండదు. దావీదు జీవితంలో ఎప్పుడు వచ్చాయనుకుంటారు కష్టాలు? మీకు తెలిసినంత మేరలో చెప్పండి, ఆ తర్వాత మనం దేవుని వాక్యంలో చూద్దాం. దావీదు జీవితంలో ఎప్పుడు నుంచి స్టార్ట్ అయ్యాయి? గొలియాతును జయించిన తర్వాత అంటే గొలియాతు జయించేసరికి 18-17 సంవత్సరాల వయసు అని మనం అనుకుంటున్నాం. 17 సంవత్సరాలు 18 సంవత్సరాల వయసు నుంచి స్టార్ట్ అయ్యాయి అని జ్యోతమ్మ గారు ఆలోచన.
గొర్రెలు కాసేటప్పుడు, గొర్రెలు కాసేటప్పటి నుంచే
అమ్మ గొర్రెలు కాసినప్పటి నుంచి, సింహాన్ని ఎలుగుబంటిని చంపినప్పటి నుంచి.
సింహాన్ని ఏటాడతారు.
ఇంకా సరే, 19వ అధ్యాయం 7వ వచనం చూడండి. 19:7 మధ్యలో చదువుతున్నాను నేను, సమయం కలిసి వస్తుంది. మధ్యలో 19:7, నీ బాల్యము నుండి నేటి వరకు నీకు ప్రాప్తించిన అపాయములన్నిటికంటే అది నీకు కష్టతరముగా ఉండునని రాజుతో మనవి చేయగా. ఎప్పటి నుండి అతని కష్టాలు స్టార్ట్ అయినాయి? బాల్యం అంటే ఎప్పుడండి?
అమ్మా?
5, 6.
చిన్నప్పుడే కదా, చిన్నప్పటి నుంచే. రాజుల మొదటి గ్రంథం 1వ అధ్యాయం 29వ వచనం. రాజుల మొదటి గ్రంథం 1వ అధ్యాయం 29వ వచనం. 29వ వచనం. ఇక్కడ కూడా దావీదు ఒక మాట చెప్తాడు. అప్పుడు రాజు మన ప్రమాణపూర్వకంగా చెప్పినదేమనగా, సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన యెహోవా అన్నాడు. అతని జీవితంలో వచ్చిన కష్టాలు ఎలాంటివి? ఉపద్రవము అన్నారు. ఉపద్రవము, ఉపద్రవం అంటే అది చాలా పెద్ద తుఫాన్ వచ్చేసి సునామీ అంటారు.
చాలా
సునామీ వచ్చినప్పుడు ఆ వైజాగ్లో మొత్తం ఇల్లులన్నీ, కరెంటు స్తంభాలు, చెట్లు మొత్తం అన్నీ కొట్టుకుపోయినాయి, సునామీ అంటారు. దాన్ని ఉపద్రవము అంటారు. అంటే ఏమి మిగల్చకుండా పట్టుపోయేదాన్ని ఉపద్రవం అంటారు. చిన్న చిన్న గాలులు, ఏ రెబ్బలు ఇరిగిపోయి, కొంత ఆకులు రాలిపోయి, అవి చిన్న చిన్ని కొద్దిగా గాలి వేసిందని చెట్లు పడ్డా రెబ్బలు ఇరిగిపోయి, అమ్మ అల్పమైన కష్టాలు.
అల్పమైన కష్టాలు, అల్పమైన.
ఇప్పుడు దావీదు జీవితంలో బాల్యం నుండి కూడా కష్టాలు ఉన్నాయి, అపాయాలు ఉన్నాయి. కానీ ఆయన జీవితంలో వచ్చిన ప్రతి కష్టం కూడా చిన్నగాల, పెద్దగాల, మరీ పెద్దగాల, లేకపోతే ఏకంగా ఎత్తుకుపోయే గాల, అన్ని ఏది చూసినా పెద్ద కష్టమే. ఏది చిన్న కష్టం లేదు, అన్ని పెద్ద కష్టమే. అన్ని వివరించాలంటే ఒక గంట అదే పడుతుంది. అలాంటి దావీదు జీవితంలో మీకు సింపుల్గా చెప్పాలంటే కష్టాలు ఎక్కువ పడ్డాడు, సుఖం తక్కువ పడ్డాడు. సుఖపడింది తక్కువ, కష్టపడింది ఎక్కువ. మరి మీరు కష్టాలు తక్కువ, సుఖం ఎక్కువ. నేను కూడా అంతే, మీరు కూడా అంతే. కానీ మన బిల్డప్ ఎలా ఉంటారు? ప్రపంచంలో మనమే కష్టాలు అనుభవించిన వాళ్ళలాగా, ఇక మనకంటే ఎవరు కష్టాలు అనుభవించలేట్లేదు లేనట్టుగా అబ్బబ్బబ్బ ఎలాగుంటారు? మాకే వచ్చేయండి ఇన్ని కష్టాలు అన్నట్టుగా ఉంటారు. బాల్యం నుండి కూడా అతని కష్టాలే, వచ్చిన ప్రతి కష్టం కూడా చాలా పెద్ద కష్టమే, అన్ని ప్రాణాపాయమైన కష్టాలే. సొంత అన్నదమ్ముల ద్వారా విమర్శ, జయించాడు అనుకుంటే మామగారి ద్వారా తరమబడ్డం. ఏదో ఆ మామగారు చనిపోయాడు, ఆ కుటుంబంలో ఉన్న మగవారు చనిపోయారు అనుకుంటే కొడుకు ద్వారా ఉపద్రవం. కొడుకే, కడుపును పుట్టిన కొడుకు అబ్షాలోమే చంపడానికి తరిమాడు అన్నమాట. అతని జీవితంలో ఎక్కువగా కష్టాలు అనుభవించిన వాడుగా చూస్తాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథంలో ఆఖరు అధ్యాయంలో సౌలు ఆయన పిల్లలందరూ కూడా గిల్బోవా అనేటువంటి పర్వతం మీద ఫిలిష్తీయుల చేతిలో చంపబడ్డారు. ఇక మగవారు ఎవరూ లేరండి. సౌలు అంటే చాలా ఇష్టం దావీదు. సౌలు కుమారుడైన యోనాతాను అంటే మరీ ఇష్టం. అసలు వారిద్దరూ ప్రాణ స్నేహితులు. ఈయన హృదయం ఆయన హృదయం కలిసిపోయాయి. సౌలు ద్వారా వచ్చే ప్రతి అపాయం నుండి యోనాతాను రక్షిస్తూ వచ్చేవాడు. యోనాతానికి ఇష్టమైన వస్తువులన్నీ దావీదుకి ఇచ్చేశాడు. అంతగా ప్రేమించాడు. ప్రేమించడం అంటే ప్రాణం తీయడమా, ప్రాణం పెట్టడమా? ఇప్పుడు మరి ప్రాణం తీస్తున్నారు, అది ప్రేమ? ప్రేమ కాదండి. నువ్వు ప్రేమిస్తావా, ప్రాణం తీయనా? ఆ అమ్మాయిని చంపుతున్నాడు, వీడు చేస్తున్నాడు కదా. ఉన్మాదం అంటారు, ఉన్మాద ప్రేమ. ఈ ప్రేమకి ఏమని పేరండి? ఉన్మాద ప్రేమ. అవతల వ్యక్తికి ఇష్టం ఉందో లేదో చూసి అవతల వ్యక్తికి ఇష్టం ఉన్నదంటేనే ప్రేమించాలి, అది నిజమైన ప్రేమ. అవతల వ్యక్తికి ఇష్టం లేనప్పుడు యువతల వ్యక్తి ఏమైపోవాలి? డ్రాప్ అయిపోవాలి అది. అంతేగాని బలవంతంగా జుట్టు పట్టి గింజినట్టుగా నువ్వు నన్ను ప్రేమిస్తావా, ప్రేమించవా, నువ్వు నిన్ను చంపైనా నేను చచ్చిపోనా, ఇది అయిష్టమైన ప్రేమ. వీడు ఎక్కడ చచ్చిపోతాడేమో అని ప్రేమిస్తారు, తనని ఎక్కడ చంపేస్తాడేమో అని ప్రేమిస్తారు. ఈ ప్రేమలో ఇది కొంతకాలం ఉంటుంది, ఎక్కువ కాలం నిలవదండి, ఇది కష్టమే ఇది. కానీ దావీదు యోనాతానుల ప్రేమ ఎలాంటిదంటే స్వచ్ఛమైన ప్రేమ, పవిత్రమైన ప్రేమ, యథార్థమైన ప్రేమ, త్యాగపూరితమైన ప్రేమ. ఇంకా చెప్పాలంటే మరి మన ప్రభువు మనం ప్రేమించడానికి ఏ యోగ్యత లేకపోయినా, మంచి లేకపోయినా కదా, మన జ్ఞానం లేకపోయినా, భక్తి లేకపోయినా, బలం లేకపోయినా, ఏమి లేకపోయినా మనల్ని ఎంతగా ప్రేమించాడు? తన ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు, తన దేహమే ఇచ్చేంతగా ప్రేమించాడు. యోనాతాను ప్రేమ కంటే గొప్ప ప్రేమ మన ప్రభువు. దావీదు ఒక్కడి కొరకే తాను అంత త్యాగం చేస్తే ప్రపంచంలో ఉన్న పాపాత్ములైన మనుషులందరి కొరకు ప్రభు త్యాగం చేశాడు. ఆయన ప్రేమ పవిత్రమైనది, యథార్థమైనది, నమ్మకమైనది. అందుకే ఆయన ప్రేమను మనం మర్చిపోకూడదండి. ఆయన ప్రేమను మనం పాడుకున్న పాటలో వచ్చింది కదా ఆఖరుని, గాయాములు గాయాములు అనే పాటల చివరిలో నేను మరుతున్నా నీ ప్రేమను అంటాడు. ఆయన ప్రేమను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మర్చిపోయిన విశ్వాసం విశ్వాసే కాదు.